హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి అందరికి కూడా కొత్తగా నోటిఫికేషన్ అయితే వచ్చింది కదా, ప్రతి ఒక్కరికి కూడా వచ్చే ఉంటుంది. అయితే ఈ ఆప్షన్ కొత్తగా వచ్చింది అయితే కాదు, ఇంత ముందుకు కూడా ఉన్నది, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారని, ఒకవేళ యూజ్ చేసుకుంటే వాళ్ళకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ఆప్షన్ అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే పంపించింది. అయితే మీరు ఒక 33 రూపీస్ తోటే మీరు ఒక 10,000 Views దాకా తెప్పించుకోవచ్చు అంటే నమ్ముతారా? నిజం వాస్తవం అండి. ఈ ఆప్షన్ వల్ల మీరైతే యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకొని డైలీ ఒక 33 రూపీస్ పెట్టినట్టయితే మీకు 10,000 వరకు Views వచ్చే అవకాశం అయితే ఉంది. 5,000 నుంచి 3,500 నుంచి వెళ్ళి 10,000 Views వరకు అయితే వచ్చేసి రావచ్చు. సో ఒక 100 బడ్జెట్ మీరు పెట్టారనుకో 3-4 డేస్ వరకు మనకు Views అయితే పెంచుకోవచ్చు అన్నమాట. లేదు అంతకంటే ఎక్కువ రోజులు కూడా పెంచుకోవచ్చు అంటే పెంచేసుకోవచ్చు అండి. సో ఈ ఆప్షన్ ఏ రకంగా యూజ్ చేసుకోవాలి, మనం Views ఎలా పెంచుకోవాలి, వీటి సెట్టింగ్స్ ఎలా ఉంటాయి, ఏమేమి సెట్టింగ్స్ ఆన్ చేసుకోవాలి, ఓన్లీ 100 రూపీస్ తోటే మనం పెంచుకోవాలా లేదా ఇంకెక్కువ కూడా పెట్టి ఇంకెక్కువ Views కూడా తెచ్చుకోవచ్చా, ఒకవేళ బడ్జెట్ పెట్టుకోవాలనుకుంటే ఎక్కువ ఎంతవరకు పెట్టుకోవచ్చు, ఎంతవరకు మనకు Views వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో రూపంలో అయితే చూపిస్తా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. అదేవిధంగా మంచి వీడియో చేసిన నా వీడియో కంటెంట్ బాగున్నది, Views క్వాలిటీ బాగున్నది, అన్ని విధాలుగా బాగున్నాయి, కానీ Views అయితే రావడం లేదు, Views ఎలా పెంచుకోవాలి అనే టెన్షన్ తోటి ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అనే ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. మనం మనీ పే చేసుకొని మన వీడియోని ముందుగా వీడియో ఆడియన్స్ ముందుకైతే తీసుకెళ్ళామనుకో, ఆ వీడియో నచ్చినట్టయితే మన వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూసే అవకాశం అయితే ఉంటుంది. సో దానివల్ల మనకు సబ్స్క్రైబర్స్ వస్తారు, Views వస్తుంది, మన ఛానల్ కూడా గ్రోత్ అయితే చేసుకోవచ్చు. మంచి కంటెంట్ ఉండి Views రావడం లేదు అని బాధపడే వాళ్ళకైతే ఈ ఒక్క ఆప్షన్ని మీరు యూజ్ చేసుకొని, ఈ Promote ఆప్షన్ని యూజ్ చేసుకొని మీరు Views అయితే పెంచుకోవచ్చు, ఛానల్ గ్రోతింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీ వీడియోస్ని కనుక ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే మాత్రం YouTube అయితే మీ వీడియోస్ని అయితే ప్రమోషన్ అయితే చేస్తుంది. మరి ముందుగా దానికోసం YT studio అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు కంటెంట్ ఆప్షన్ ఉన్నది కదా, కింద మన వీడియోస్ అన్నీ కూడా ఒకటే దగ్గర ఉంటాయి కదా. సో కంటెంట్ ఆప్షన్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీరు ఏ వీడియోని బూస్ట్ చేయాలనుకుంటున్నారు, షార్ట్ వీడియోనా లాంగ్ వీడియోనా, మీరు బూస్ట్ చేయాలనుకుంటే ఆ వీడియో మీరు సపోజ్ మీరు ఒక వీడియో మంచిగా చేసిర్రు, ఆ వీడియోలో మంచి కంటెంట్ ఉంది, మంచి క్లారిటీ తోటి తీసిర్రు, కానీ ఆ వీడియోకి Views అయితే రావడం లేదు. సో ఆ వీడియోని మీరు Promote చేసుకోవాలనుకుంటే మాత్రం ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని దాన్ని 3 డాట్స్ క్లిక్ చేస్తే ఇక్కడ ప్రమోషన్స్ ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ని క్లిక్ చేస్తే ఈ రకంగా అయితే వస్తుంది. మీ గోల్ అడుగుతుంది ఇక్కడ, మీరు ఆడియన్స్ని గ్రోత్ చేసుకోవాలా లేదా వీడియోస్కి Views పెంచుకోవాలా, ఈ రెండు రకాలుగా మీకు ఆప్షన్స్ అయితే వస్తాయి. మీకు ఒకవేళ ఆడియన్స్ కావాలి, ఆడియన్స్ వల్ల గ్రోత్ కావాలనుకుంటే మాత్రం ఈ ఫస్ట్ ఉన్న ఆప్షన్ని క్లిక్ చేసి నెక్స్ట్ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత next create a new account అని ఇస్తుంది. మీ అకౌంట్కి ఈ అకౌంట్ని అయితే యూజ్ చేసుకోమని అయితే ఇస్తుంది. మీరు గూగుల్ యాడ్సెన్స్ కనుక క్రియేట్ చేసి ఉండి అకౌంట్ కనుక ఉండి ఉంటే ఆల్రెడీ సెట్ చేసి ఉంటే మాత్రం మీరు నెక్స్ట్ అని కింద క్లిక్ చేసేయండి. సింపుల్గా
అమ్మా, ద్రౌపది ముర్ము ఏ మినిస్టర్?
క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నెక్స్ట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి నెక్స్ట్ మిగతా ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. మనం మనీ పే చేసి ఈ ప్రమోషన్ చేయించుకోవాలా, ఒకవేళ మనీ పే చేయాల్సి వస్తే ఎంత పే చేయాలో ఇప్పుడు చూపిస్తాం మీకు. ఇక్కడ మిగతా ప్రాసెస్లు అయితే ఇవన్నీ కూడా వస్తాయి. సో నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడైతే మీకు క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా అయితే ఉంటుంది. మీరు ప్రతి ఒక్కటి కూడా చదువుకోవాలనుకుంటే నిదానంగా అయితే చదువుకోవచ్చు. నేను సింపుల్గా చెప్పాలనుకుంటున్నా. ఇక్కడైతే మనకు 90 వర్డ్స్ మాత్రమే ఉండాలి. అంత మించి ఎక్కువ ఉంటే మాత్రం ఇలాగ రెడ్ లైన్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా పెయిడ్ ప్రమోషన్ కాబట్టి మీరు నిదానంగా ఒక్కొక్కటిగా చూసుకుంటూ చేసుకోవాలి. పెయిడ్ ప్రమోషన్ అంటే ఎంత మనీ పెట్టాలి అనేసి కన్నా మీరు ఆలోచిస్తారు. అదేం లేదు, చాలా తక్కువ బడ్జెట్లోనే కూడా మీరు చేసుకోవచ్చు. మీ వీడియో మంచిగా ఉంది, దాన్ని ప్రమోషన్ చేసి ఎక్కువ మందికి వ్యూస్ రావాలి లేదా ఎక్కువ ఆడియన్స్కి రీచ్ రావాలి అని అంటే మాత్రం మీరు ఈ రకంగా పెయిడ్ ప్రమోషన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ 90 వర్డ్స్లలో మనం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ 90 వర్డ్స్ అయితే నేను ఇచ్చేసిన తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ అయితే ఇచ్చేయాలి. మీరు ఏ వీడియో చేస్తారో ఆ వీడియోకి సంబంధించి డిస్క్రిప్షన్ ఇచ్చి కింద నెక్స్ట్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే లొకేషన్ ఇండియా అని అయితే నేను ఉంచేసిన. మీరు కనుక వేరే కంట్రీలో ఉంటే మీ కంట్రీ నేమ్ అయితే పెన్సిల్ సింబల్ ద్వారా ఇచ్చేయచ్చు అన్నమాట. ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి బడ్జెట్ వస్తే ఇక్కడ అయితే వచ్చేసింది. మీరు ఈ బడ్జెట్లో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఎస్టిమేషన్ ఇంప్రెషన్ అని ఉన్నది కదా, అంటే మీకు 13,000 నుంచి వెళ్ళి 44,000 వరకు ఇంప్రెషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ బడ్జెట్ పెట్టి మీరు ఇందులో YouTube తోటి మీరు ప్రమోషన్ చేయించుకుంటే ఇంత ఇంప్రెషన్ అయితే వస్తుంది అన్నమాట.
అక్కడక్కడ నీళ్ళు
సో మీరు వీడియోకి వ్యూస్ రావాలంటే ఆ ఆప్షన్ క్లిక్ చేసి కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అదేవిధంగా INR select చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ బడ్జెట్ అయితే నేను పెంచి తక్కువ చేసి చూపిస్తున్నా చూడండి. మీరు ఫస్ట్ టైం ఒకవేళ స్టార్ట్ చేయాలి, వీడియో మంచి రీచ్ పోతుందా పోదా చూసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు 100 అయితే పెట్టేసుకోండి. 100 పెట్టేసిన తర్వాత ఇక్కడ డ్యూరేషన్ అంటే ఏంటిదనంటే ఈ 100 రూపీస్లలో మీరు ఎన్ని డేస్లలో మీకు ఇంప్రెషన్ రావాలి అంటే ఎక్కువ రోజులు పెడితే మీకు ఎక్కువ వ్యూస్ వస్తాయా, ఎక్కువ ఇంప్రెషన్ వస్తుందా అంటే అలాగైతే కాదు. మీరు తక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనకు మన వీడియోని తక్కువ రోజులలో ఎక్కువ మంది చూపిస్తుంది అన్నమాట. సో మీరు 4 డేస్ 3 డేస్ ఇలా పెట్టుకున్నారనుకో 3 డేస్లలోనే మీకు చాలా మందికి చూపిస్తుంది, చాలా మందికి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎక్కువ రోజులు పెట్టుకున్నారనుకో రోజుకు ఒక్కరికో ఇద్దరికో ముగ్గురికో లేదా ఒక 10 మెంబర్స్కి చూపించే అవకాశం అయితే ఉంటుంది. సో దీనివల్ల మీకు ఎంతవరకు రావచ్చు అని అంటే ఒక 3000 వరకు రావచ్చు అన్నమాట.
సో అది కూడా ఉంటుంది. మీరు ఒకసారి నేనైతే తక్కువ డ్యూరేషన్ కూడా పెట్టి చూపిస్తా. ఒక 4 మెంబర్స్ వరకు 4 డేస్ వరకు మనకు ఇంప్రెషన్ డ్యూరేషన్ పెట్టి ఉంచినాం అనుకో, 4 డేస్లలో మనకు ఎక్కువ మందికి చూపిస్తుంది. మీరు ఆ రకంగా ఒకసారి సెట్ చేసుకోండి. 4 డేస్ ఒకసారి మీ వ్యూస్ని చెక్ చేసుకోవచ్చు. మీ వీడియో ఎలా ఉన్నది, ఆ వీడియో ఇంప్రెషన్ ఎలా ఉన్నది, వీడియో ఎంతవరకు వెళ్ళినది, మీ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, ఎంతవరకు వ్యూస్ వచ్చినాయి ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. చెక్ చేసుకొని నెక్స్ట్ మీరు ఒకవేళ అలా చేయాలనుకుంటున్నాం, మనీ పే చేసి చేసుకోవాలనుకుంటున్నాం చేసుకోండి, లేదంటే లేదు. సో ఈ రకంగా అయితే మీరు బడ్జెట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద అయితే నెక్స్ట్ అని ఉన్నది కదా, ఆ ఆప్షన్ క్లిక్ చేసుకొని మీరు పెయిడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో దీనివల్ల మీ వీడియోస్కి ఏమైనా ఉపయోగం ఉంటుందా అంటే ఉంటుంది. బట్ మనం ప్రతిసారి మనీ పే చేసి అయితే మనం పెట్టుకోలేము కదా. సో మీరు మీ సొంతంగా కూడా వ్యూస్ వచ్చేలాగైతే చూసుకోండి. ఒకవేళ మీరు చెక్ చేయాలనుకుంటే మాత్రం 100 పెట్టేసి ఒక 4 డేస్కి 3 డేస్కి ఉంచేసుకున్నారనుకో, మీరు దాన్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. దానివల్ల మీకు అర్థమవుతుంది. సో ఈ యూట్యూబ్ వల్ల మీకు ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మాత్రం ఈ రకంగా అయితే చేసుకోవచ్చు. ప్రమోషన్ అయితే ఇది కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చింది, ఫ్యూచర్ అయితే తీసుకొచ్చింది యూట్యూబ్. కొంతవరకు తెలిసి ఉంటుంది, తెలియదని నోటిఫికేషన్ అయితే పంపించిందన్నమాట. సో ఆ నోటిఫికేషన్ చూసి తెలియని వాళ్ళు తెలియజేసుకొని ఈజీగా మనం యూట్యూబ్ ద్వారా ప్రమోషన్ అయితే చేయించుకోవచ్చు మన వీడియోస్ని. ఇంకా మనీ ఎలా సంపాదించుకోవాలని యూట్యూబ్ ఇది కూడా ఒకటి ట్రిక్ అయితే చాలు చేసిందన్నమాట. ఇది యూజ్ కావాలనుకున్న వాళ్ళు, ట్రై చేయాలనుకున్న వాళ్ళు, వ్యూస్ ఏదో ఒక రకంగా నాకు కావాలి అనుకునే వాళ్ళు ఈ రకంగా ట్రై చేయొచ్చు. లేదా మంచి వీడియో ఉంది, ఈ వీడియోకి వ్యూస్ రావడం లేదు, ఈ వీడియో జనాల ముందుకు వెళ్తే ఫర్దర్గా నా వీడియోస్ ఇంకా చూసే అవకాశం ఉంటుంది, దానివల్ల నా ఛానల్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, గ్రోత్ ఉంటుంది అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నమాట. సో ఆ రకంగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ లేవగానే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది, ప్రతి ఒక్కరికి కూడా వచ్చే ఉంటుంది ఈ నోటిఫికేషన్. దేనికనంటే సో ఈ ప్రమోషన్ కోసమే, మన తెలియని వాళ్ళు తెలియజేయడం కోసం ఈ ఒక నోటిఫికేషన్ అయితే పంపించిందన్నమాట. మీకు కావాలంటే మాత్రం యూజ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్ అయితే చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. అదేవిధంగా మన ఛానల్ ఎలా గ్రోత్ కావాలి, ఏ రకంగా గ్రోత్ చేసుకోవాలో మీకు చూపిస్తూనే ఉంటా. సో మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి అన్నమాట.